మహిళలు ఉన్నతంగా ఎదగాలని, కుటుంబానికే పరిమితం కాకుండా మహోన్నతమైన అభివృద్ధితో అన్నింటిలో భాగస్వాములు కావాలని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ అన్నారు. స్థానిక జేఎంజే కళాశాలలో జరిగిన సెలబ్రేషన్స్ కి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తెనాలిలోని జేఎంజే మహిళా కళాశాలలో బుధవారం జరిగిన కాలేజీ ఎలక్షన్స్లో ఎన్నికైన వారిని అభినందించే కార్యక్రమ నేపథ్యంలో జరిగిన సమావేశానికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 1963లో ఆడపిల్లల భవిష్యత్తు కొరకు జేఎంజే మహిళా కళాశాల స్థాపించడం జరిగిందని ఆయన చెప్పారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని ఈ కళాశాల నిర్మించారని తెలిపారు. దీనికి విద్య ఒక్కటే మార్గమని చెప్పారు. శ్రద్ధగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని ఆలపాటి రాజా పేర్కొన్నారు. కళాశాల principal doctor sister Shantha, vice principal doctor sister Rosleena ఎన్నికైన కళాశాల లీడర్స్, క్లాస్ లీడర్స్ ని పరిచయం చేశారు. ఈ సందర్భంగా వారిని అభినందించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని ఈ సందర్భంగా సీనియర్ అధ్యాపకులు డాక్టర్ పాటిబండ్ల హేమలత యాజమాన్యం ఘనంగా సత్కరించింది.
చదువు అనేది ఒక చిన్న పద్య రూపంలో మీ అందరికీ చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటారు. దొరలు దోచుకోలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు. విశ్వభాతృతులకి కూడా విద్య అనేది అందితే అది చాలా ఎవ్వరు కూడా పొందనటువంటి విజ్ఞానాన్ని మనం పొందడానికి, ఆ విజ్ఞానాన్ని 10 మందికి పంచడానికి అది నాశనం కానటువంటిది, అది డిస్ట్రాయ్ చేయలేనటువంటిది. మొత్తం విశ్వం అంతా కూడా వికసింప చేయడానికి నా పాత్ర ఉండాలి అనే భావం ప్రతి ఒక్క విద్యార్థినికి కలగాలని నేను కోరుకునే అంశం. చదువుకోవడం అనేది నువ్వు బతకడానికి ఎట్లయినా బతకచ్చు, కానీ చదువు ఎందుకు అనేది మీరు ఒకసారి ఆలోచిస్తే, it is not only for you, it is for others also అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, కులాలు, వర్గాలు, మతాలు, విద్వేషాలు, వాటిని రూపుమాపడానికి నేను కూడా దాంట్లో భాగస్వామ్యం అవుతున్నాను, ఆ రూపుమాపే దాంట్లోనే భావాన్ని పెంపొందించుకొని జీవనం కొనసాగిస్తే అదే నిజమైన జీవనయాత్ర అని చెప్పి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి, ఆ రకమైన నిర్దేశకులుగా, ఆ రకమైనటువంటి నాయకత్వాన్ని మీరు సంపాదించుకోవాలని చెప్పి కోరుకుంటూ, నన్నే ఎందుకు పిలిచారో నాకైతే తెలియదు, కానీ మీ అందరికీ మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనకి మనం స్వశక్తిగా మన కాళ్ళ మీద మనం నిలబడాలి అంటే విద్య అనే విజ్ఞానం అవసరము అనేది మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని, ఆ విజ్ఞానాన్ని ఇక్కడ అందించే ఈ సంస్థకి విజ్ఞానం పొందే మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి, ఆ భవిష్యత్తు మీకే కాకుండా ఈ సమాజానికి కూడా ఉపయోగపడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
Student representatives through the investiture ceremony in the esteemed presence of our Honorable Sri Alapati Rajendra Prasad Garu. Sir, we have witnessed your visionary leadership, tireless public service, and unwavering commitment to the advancement of education and youth empowerment in Guntur and Krishna districts. Your efforts have significantly contributed to creating opportunities for students to foster a culture of learning and development. Your presence today adds immense significance as we are truly privileged to have you with us for this ceremony. I extend my heartfelt congratulations to our newly elected college representatives who have demonstrated vibrant energy, dynamism, and promise. I think your election reflects. So you know there were 50 students of all, but among that we have to elect only 8. So it proves that the trust and confidence the peers, that is your own classmates of various classes, have placed trust and confidence and the abilities that you are holding. Dear student leaders, true leadership is not about having a title. It's about being ready to serve with kindness, courage, and responsibility. So one important thing a leader should have is listening. I think if that listening is there, most of our problems will be solved.